నా గురించి మీకు తెలుసు. మీరు తప్పు చేస్తే, ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళ మీద కేసు ఉంటుంది, వాళ్ళ మీద మొత్తం అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది. నేను ఎవరికి వదిలిపెట్టను. నేను నా ఆఫీసర్స్కి కూడా చెప్పాను, నా ఆఫీసర్ వదిలిపెడితే నేను వాళ్ళకి వదిలిపెట్టను. ఓకే, అట్లా ఉంది. సో ఇప్పుడు నా ఏదో జరిగింది జరిగింది, I don't care about it. But నేను వచ్చిన తర్వాత నుంచి ఏదైనా జరగడానికి లేదు. సింపుల్. లో నేను ఇక్కడ రావడం జరిగింది. బట్ నేను లాస్ట్ 10 డేస్ నుంచి చూస్తున్నాను. అండ్ మన ఇది పరిస్థితి వచ్చిన తర్వాత ఇక్కడ చాలా ఫోర్సెస్ కూడా ఇవ్వడం జరిగింది, చాలా మార్పు కూడా వచ్చింది. మనం ఈ 160 కేసెస్లో ఆల్ 1300 పర్సన్స్కి అరెస్ట్ కూడా చేయడం జరిగింది. జస్ట్ ఇమాజిన్, ఇంత 10 డేస్లో 1300 పర్సన్స్ ఎప్పుడు అరెస్ట్ అవ్వలేదు. 6 మంత్స్ పడతాయి ఇన్ని అరెస్ట్ చేయడానికి, బట్ ఇక్కడ 10 డేస్లో జరిగింది. అండ్ ఇన్ఫాక్ట్ పరిస్థితి ఏముంది that Narasaraopet మన లోకల్ జైల్స్లో ప్లేస్ కూడా లేదు. ఇప్పుడు అరెస్ట్ అవ్వాలంటే రాజమండ్రి పోవాలి, ఆ పెద్ద జైలు ఉంది అక్కడ, అక్కడ స్పేస్ ఉంది, ఇక్కడ స్పేస్ కూడా లేదు. సో అట్లా మనం చేయడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడు మనం ఎవరికి అరెస్ట్ చేశామో వాళ్ళందరి మీద రౌడీ షీట్ ఓపెన్ చేయడం జరిగింది. కొంతమంది అనుకుంటారు రిపీట్ ఆఫెన్స్ అయితేనే రౌడీ షీట్ ఉంటుంది, అట్లా కాదు. మన రూల్స్ లో ఉంది పొలిటికల్ రైటింగ్. పొలిటికల్ రైటింగ్ అంటే ఎలక్షన్ రైటింగ్. ఇట్లా రైటింగ్ లో ఎవరు పార్టిసిపేట్ చేస్తే వాళ్ళకి వెంటనే మనం రౌడీ షీట్ ఓపెన్ చేయవచ్చు.
నేను వినుకొండలో రెండు ప్రోగ్రామ్స్లో పాల్గొంటున్నాను. ఫస్ట్ ఇక్కడ వినుకొండ టౌన్లో మన ప్రజలతో ఇంటరాక్షన్ చేయడం జరిగింది. వాళ్ళకి ఇప్పుడు రాబోయే 4th నాడు కౌంటింగ్ గురించి చెప్పడం జరిగింది, ఎట్లా మనం బిహేవ్ చేయాలి దాని గురించి. అండ్ ఇప్పుడు వినుకొండ ఇనువలు పోలీస్ స్టేషన్లో ఎవరు ఎవరు ట్రబుల్ మాంగర్స్ ఉన్నారు, ఎవరి మీద కేసెస్ ఉన్నాయి, అట్లాంటి మనుషులు ప్లస్ కొంతమంది పెద్దవాళ్ళు, వాళ్ళతో కూడా ఇంటరాక్షన్ చేయడం జరిగింది. వాళ్ళకి మంచి మాట చెప్పడం జరిగింది. బేసికలీ ఇప్పుడు 4thకి కౌంటింగ్ రోజు ఉంది. మీ అందరికీ తెలుసు that recent టైంలో ఇక్కడ చాలా లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ జరిగినాయి మన పల్నాడు డిస్ట్రిక్ట్లో. సో దానివల్ల ఎలక్షన్ కమిషన్ నోటీస్కి కూడా వచ్చింది అది. అండ్ ఎలక్షన్ కమిషన్ కూడా చాలా గట్టిగా యాక్షన్స్ తీసుకుంది. సో ఇప్పుడు మన నేషనల్ లెవెల్లో మన పల్నాడు డిస్ట్రిక్ట్కి ఒక చెడ్డ పేరు ఇలా వచ్చింది. సో ఇప్పుడు మన కోసం చాలా ఇంపార్టెంట్ ఉంది that 4th నాడు ఎప్పుడు ఎలక్షన్ కౌంటింగ్ జరుగుతుంది and subsequent days, next days ఏం లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ జరగకుండా, ఏం కేసెస్ జరగకుండా, ఏం ఇష్యూస్ జరగకుండా ప్రశాంతంగా జరగాలి. అది మన కోసం చాలా ఇంపార్టెంట్ ఉంది.
కూడా లేదు మేడం వినుకొండ నుంచి కూడా. సో అదే విధంగా రేపు మనందరం కూడా మేడం గారికి అష్యూరెన్స్ ఇవ్వాలి. విలేజ్ లో కానీ ఎలా కూడా ఒక్క కేసు కూడా నమోదు అవ్వకుండా మీరు ఎలా సహకరించారు పోలీస్ వారికి. పీస్ కమిటీస్ పెట్టాం మేడం, పీస్ కమిటీ ఎల్డర్స్ కూడా చాలా కోఆపరేట్ చేశారు మేడం. కూడా పిలిచాం మేడం, ఇప్పుడు మీటింగ్ లో కూడా వచ్చున్నారు. మీరు ఇదే విధంగా వినుకొండలో ఒక్క ఇష్యూ కూడా జరగకుండా ఎలక్షన్ రిజల్ట్ వచ్చాక కూడా ప్రశాంతకరమైన వాతావరణంలో మనం ఉండే విధంగా మనం మన టౌన్ నుంచి.